రోజు రోజుకు సమాజంలో విలువలు దిగజారిపోతున్నాయని చెప్పడానికి ఈ వార్తే ఒక ఉదాహరణ. అభంశుభం తెలియని చిన్న పిల్లలపైన సైకోల్లా ప్రవర్తిస్తున్నారు కొంతమంది మహిళలు. అలాంటి ఒక సంఘటనే గుంటూరు జిల్లాలో జరిగింది. ఓ మహిళ ఓ చిన్నారిని గోడకేసి కొట్టి చంపేయగా మరొక చిన్నారిని అట్లపెనం వేడి చేసి దానిపై కూర్చోబెట్టి కాల్చింది. వినడానికే ఒళ్ళు గగురు పొడిచే ఈ ఘటన గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం గొల్లపాలెంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఫోటోలో పసుపచ్చ టీషర్టు వేసుకుని నిలబడిన ఇతని పేరు సాగర్. ఊరు ఎడ్లపాడు మండలం Kondaveedu. కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. దాదాపు ఏడేళ్ల క్రితం జగ్గయ్యపేట మండలం బోధవాడకు చెందిన అనూష అనే మహిళతో పెళ్లయింది. ఆరేళ్ల క్రితం అనూష ఇద్దరు కవలలకు జన్మనిచ్చింది. ఇద్దరు మగపిల్లలే. చిన్నబాబు పేరు కార్తీక్, పెద్దబాబు పేరు ఆకాష్. వీళ్ళిద్దరి తర్వాత మరొక పాపకు జన్మనిచ్చింది అనూష. కానీ పాప పుట్టగానే అనారోగ్య కారణాలతో ఆమె మృతి చెందింది. దీంతో పాపను పెంచలేక తండ్రి సాగర్ దత్తత ఇచ్చాడు. ఇక కవల పిల్లలిద్దరినీ సాగర్ తల్లి సాకుతోంది. అయితే అనూష మరణించిన తర్వాత సాగర్కు ఫిరంగిపురం మండలం గొల్లపాలానికి చెందిన లక్ష్మితో పరిచయం ఏర్పడింది. అనంతరం వారు సహజీవనం ప్రారంభించారు. వీరికి మూడు నెలల క్రితమే ఓ పాప జన్మించింది. పాప జన్మించిన రోజు నుంచి లక్ష్మి కవల పిల్లలిద్దరినీ టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. సాగర్ పని కోసం ఇంటి నుంచి వెళ్లిపోగానే కొట్టేది. తిరిగి సాగర్ రాగానే వారిపై లేనిపోని మాటలు చెప్పి పిల్లలిద్దరినీ చావబాధిస్తుండేది. కనీసం తినటానికి పిల్లలకు తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదని తెలుస్తోంది. సాగర్ రోజు పని నుంచి రావడం, లక్ష్మి మాటలు విని పిల్లలను చావబాదటం, సాగర్ లేనప్పుడు లక్ష్మి చిత్రహింసలు పెట్టడం, ఇలా నిత్యం ఆ పిల్లలు నరకం చూసేవారు. పిల్లలను ఎందుకు ఇలా చావగొడుతున్నావని సాగర్ తల్లి లక్ష్మిని అడిగినందుకు ఆమెను కూడా చావగొట్టాడని సాగర్ అక్క చెబుతోంది. ఇలా నిత్యం కొడుతుండడంతో సాగర్ తల్లి ఓసారి ఎడ్లపాడు పోలీసులను ఆశ్రయించింది. సాగర్ లక్ష్మిని పిలిపించి వారు కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినా లక్ష్మి తీరు మారలేదు. ఎలాగైనా ఇద్దరు పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంది. ఇద్దరు పిల్లలు లేకపోతే సాగర్ ఆస్తి తన కూతురుకు వస్తుందని డిసైడ్ అయింది.
ఏం జరిగింది?
మా తమ్ముడు పనికెళ్ళాడు సార్. ముందు పనికెళ్తే అక్కడ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి ఇప్పుడు పుట్టినాడు ఇల్లు కమల పిల్లలు ఇద్దరు, ఒక అమ్మాయి. ముందు అమ్మాయి పుట్టినాక ఇక చనిపోయింది పసికిల్లయి. ఆ అమ్మాయికి చనిపోయినాక ఈ పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చిన మా నాయన చూస్తుంది. చూస్తా ఉండగానే మళ్ళీ పనికెళ్ళి వేరే అమ్మాయి పరిచయం ఆ అమ్మాయిని తీసుకుని వచ్చాడు. ఆ అమ్మాయిని తీసుకుని వచ్చినాకే ఇక కొడతం స్టార్ట్ అయిపోయింది. వీళ్ళిద్దరిని అడ్డు తొలగించుకుంటే ఆ ఇల్లు సొంతం అయిద్ది, ఇంకెవరు అడ్డం ఉండరన్న ప్రయత్నంలో ఉంది. కొడతాం, నేనే కాడకు చంపుతా చంపుతా అని అంటానే ఉంది. మా నాయనమ్మ పక్కన చూస్తానే ఎందుకు కొడుతున్నావు ఏందంటే నీకు సంబంధం లేదు పక్కకి వెళ్ళిపో అనని చెబుతుంది. మా తమ్ముడు చాడీలు చెప్పడంతో మా తమ్ముడు అని మా నాయనమ్మ కొడతానికి వెళ్ళిపోతున్నాడు. ఇలా కొడుతున్నాడు, పిల్లల్ని కొడుతున్నాడు ఏందని అడ్లపాడుకు వెళ్ళింది కేసు పెడతాను.
అక్కడ వెళ్ళి చెబితే వాళ్ళిద్దరిని పిలిపించి బెదిరించి పంపించారు. ఇలా ఈసారి కొడితే మటుకు ఊరుకోమని పంపించారు. సరే కొట్టర్లే అని అనుకుంటే మళ్ళీ ఎప్పటిలాగా యథావిధిగానే స్టార్ట్ అయిపోయింది. సరే ఇక్కడి నుంచి కాదని రెండు నెలల కింద వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. మొత్తాన్ని తీసుకెళ్లి పిల్లోడిని అట్ల కాడ పెను కాల్చి అట్ల పెను దాని మీద కూర్చోబెట్టింది చేతులు కట్టేసి. ఈ అబ్బాయిని, పెద్ద అబ్బాయిని. చిన్న అబ్బాయి నాను నిన్న మధ్యాహ్నం చంపేసింది. ఊరు గొట్టం తీసుకొని కొట్టిందంట. తలకి ఇక్కడ తగిలింది, ఇక్కడ మా చేతికి చేతులు కట్టేసి మామూలుగా టార్చర్ పెట్టలేదు. గొంతను నొలివిందో తెలీదు, ఊరేసిందో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, గొంతంతా కమిలిపోయి ఉంది. అది చనిపోయింది.
చనిపోయిన అబ్బాయి ఎక్కడున్నాడమ్మా?
మేము పొలాన్ని ఉన్నామండి. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి ఇలా సంగతిని అందరు చెప్పుకుంటున్నారు. ఏందా అని ఇంటికి వచ్చి చూసేలకే ఆటోలో తీసుకొచ్చేసారు. ఏందని నేను దుప్పటి తీసి చూస్తే ఇదంతా కమిలిపోయింది. ఏందబ్బా ఎందుకు జరిగింది ఇలాగంటే పిల్లలు గిచ్చుకున్నారక్క ఇదంతా అని అన్నాడు. గిచ్చుకుంటే మటుకు ఎందుకు కమిలిపోయింది?
చనిపోయిన బాబు ఎక్కడున్నాడు?
మార్చిలో ఉన్నాడు.
ఇప్పుడు ఈ అబ్బాయికి ఏం చేసిందమ్మా? ఈ అబ్బాయికి ఏం చేశారు?
అట్ల పైన మీద కాలు పెట్టింది సార్, కాల్చి కూర్చోబెట్టింది అంతే.
ఇంకొక పాప ఉందా?
పాప దత్తతకి ఇచ్చేసారు పుట్టంగా. అమ్మాయి చని ఆ దత్తతకి ఇచ్చేసారు.
ఇంకొక దత్తత ఇచ్చేశారు.
ఈ అబ్బాయి ఉంది ఇంకా లాస్ట్. కానీ వాళ్ళకి మటుకు ఏం మిగలడానికి లేదు సార్. ఇంక వాళ్ళ ఇంటికి రావడానికి కూడా లేదు. జీవితాంతం అసలు శిక్ష పడాలి ఆ ఇంట్లో. ఈ అబ్బాయి ఒక్కడికి ఇక ఆ అబ్బాయి కావాల్సింది అది న్యాయం జరగాలి ఆ అబ్బాయికి.
వాళ్ళు అఫీషియల్ గానే పెళ్లి చేసుకున్నారా?
లేదు సార్, ఎలా చేస్తుందో ఎట్లా తెచ్చాడు ఇంటికి అంతవరకు.
ఇద్దరికి శిక్ష పడాలంటారా?
ఆ ఇద్దరికి శిక్ష పడాలి, జీవితాంతం పడాల్సింది. లాస్ట్ నిలువుని వాళ్ళని కూడా ఉరి తీసేసేయాలి అంతవరకు. న్యాయం జరగాల్సింది.
ఇప్పుడు తమ్ముడే కదమ్మా.
తమ్ముడైతే మటుకు పిల్లల్ని ప్రాణం తీశాడు కదా సార్, మరి కొడుకేగా ఎందుకు చేసి ఇలా చేసావంటే అంటున్నాడు. ఎప్పుడో చావాల్సింది వీడు, ఇప్పుడు దాకా ఉండకూడదు అని అంటున్నాడు. మరి కొడుకు అనొచ్చు అలాగా?
ఇప్పుడు వీళ్ళు చంపడానికి గల కారణం ఏమైంది?
ఏం అడ్డం వచ్చారు, అది అడ్డం వచ్చారు
ఉం.
అమ్మ వీళ్ళని చూసుకున్నట్టుందా వచ్చిన అమ్మాయి?
సార్. ఆ నాకు అవసరం లేదు, నాకేం పని, నేను కన్నానా ఆయన చూసుకోవడానికి అని అని మాట్లాడు.
వాళ్ళకి ఏమైనా పిల్లలు అమ్మాయి?
ఇప్పుడు అమ్మాయి పుట్టింది, నెల్లు పిల్ల. అది నాకేం అవసరం వాళ్ళని చూస్తానికి, నేను కంటే నేను చూసుకోవచ్చు, నాకు అవసరమే లేదు అని అంటారు. అది ఆ అబ్బాయి పనికి పోయి రావటం, సాయంత్రం బీర్లు పలావ్ తెచ్చుకోవటం, తింటాం ఉంటాం, ఇంకంత మట్టుకే. వీళ్ళిద్దరున్న కాడి నుంచి వాళ్ళకి అడ్డం అయిపోయారు. అది అడ్డం తొలగించుకుంటే ఏది ఉండదని చూశారు.
అందులో భాగంగానే లక్ష్మి ఆ ఇద్దరు పిల్లలను ఎడ్లపాడు మండలం Kondaveeti నుంచి గొల్లపాలానికి తీసుకువచ్చింది. ఇక్కడికి వచ్చాక కూడా కార్తీక్, ఆకాష్లను రోజు చిత్రహింసలకు గురి చేస్తుండేది. ఈ నేపథ్యంలో నిన్న చిన్నబాబు కార్తీక్ను కాళ్ళు చేతులు కట్టేసి గోడకేసి బాదింది. దీంతో కార్తీక్ తలకు బలమైన గాయమై అక్కడికక్కడే మరణించాడు. ఇక పెద్దబాబు ఆకాష్ను అట్ల పెనం బాగా వేడి చేసి దానిపై కూర్చోబెట్టింది. ఆ బాధ తట్టుకోలేక ఆకాష్ పెద్ద పెద్దగా కేకలు వేశాడు. ఆ అరుపులకు పక్కింటి ఆవిడ వచ్చి చూసి కార్తీక్ చనిపోయి ఉన్నాడు, ఆకాష్ తీవ్ర గాయాలతో ఏడుస్తూ కనిపించాడు. ఏంటి దారుణం, చిన్నపిల్లల్ని ఎందుకు కొట్టి చంపుతున్నావని ప్రశ్నించింది.
దీంతో నా బిడ్డలు నా ఇష్టం అంటూ ఆమెను బయటకు నెట్టేసి భర్తకు ఫోన్ చేసి పిలిపించింది. చనిపోయిన కార్తీక్ను ఆటోలో Kondaveeti తీసుకెళ్లారు. ఈ క్రమంలో పక్కింటి మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో వీరి అసలు బండారం బయటపడింది. పక్కింటి మహిళ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నేరుగా Kondaveedu వెళ్లారు. సాగర్, లక్ష్మిలను అదుపులోకి తీసుకున్నారు. గాయాలైన పెద్దబాబును వెంటనే చికిత్స కోసం guntur ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అలాగే చనిపోయిన కార్తీక్ను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు నిందితులపై కేసు నమోదు చేశారు. మరిన్ని వివరాల కోసం దర్యాప్తు చేస్తున్నట్టు చెబుతున్నారు ఫిరంగిపురం సీఐ రవీంద్రబాబు.
రాత్రి మాకు జి విజయ అంటే ముద్దాయికి వరుసకి అక్క అవుతుంది. మేము ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మేము Kondaveeduకి వెళ్ళామండి. Kondaveeduలో కంచెర్ల సాగర్ అమ్మాయి, అతనికి ఫస్ట్ భార్య అనూష అతని పేరు. అమ్మాయి టూ ఇయర్స్ కింద చనిపోయింది. తర్వాత ఫిరంగిపురంలో ఉన్న రెండో భార్య లక్ష్మి అనే ఇంట్లో అత్తగారి ఇంట్లో ఉంటున్నారు. వీళ్ళ వాళ్ళకి రెండు సంవత్సరాల ఒక బాబు పాప పుట్టింది రీసెంట్ గా. దానివల్ల వీళ్ళు పిల్లలు ఇద్దరిని ఎలాగైనా వదిలించుకోవాలనే కాన్సెప్ట్ లో ఉన్నారు వీళ్ళిద్దరు. సో నేను ఏం చేసిందంటే అమ్మాయి ఫ్రీక్వెంట్ గా ఇద్దరిని కొడతా ఉంటదంట. నిన్న కాలు చేతులు కట్టేసి అమ్మాయిని మధ్యాహ్నం బాబుని కొట్టిన దానివల్ల చనిపోయారని చెప్పి ఊళ్ళో అనుకుంటా ఉంటే విజయ అని ఆమె ఇంటికి పోయి చూసింది. అవునమ్మా మా పిల్లోని మేము కొట్టుకుంటాం, మీకు సంబంధం లేదు మీకు అని అమ్మాయిని తలుపులేసి బయటికి వెళ్ళి నెట్టేస్తే ఆ విజయ అనే అమ్మాయి లోపలికి వెళ్ళి చూడంగా బాబు చనిపోయిన పొజిషన్ లో ఉన్నాడని చెప్పి గట్టిగా నిలదీసింది. గట్టిగా నిలదీయంగానే వాడు ఏం చేశాడు, కంచెల సాగరు అనూష కంచెల లక్ష్మి వీళ్ళిద్దరు ఆ బాబు నాకు ఆటోలో తీసుకుని వాళ్ళ నేటివ్ ప్లేస్ Kondaveeduకి తీసుకున్నట్టే తెలిసింది. మేము వెంటనే Kondaveeduకి వెళ్ళి ఆ బాడీని పోస్ట్ మార్టం పంపించాము. రెండో బాబు ట్విన్స్ వీళ్ళు. ఆ రెండో బాబు ఏంటంటే మా బ్యాక్ సైడ్ సీట్ అంతా కాల్ చేస్తున్నారు, తీసి మా మా హాస్పిటల్కి షిఫ్ట్ చేసింది. వాడిని రీసెంట్ ఇంటికి చేసే విధంగా అడిగితే సమాధానం చెప్పట్లేదు. తర్వాత విషయాలు దర్యాప్తు చేయాల్సింది.
ఇప్పుడు సాగర్కి లక్ష్మికి పిల్లలు ఉన్నారు సార్.
ఆ సాగర్కి లక్ష్మి చిన్న పాప ఉంది, టూ ఇయర్స్ టూ మంత్స్ పాప ఉంది.
అంటే అంతకుముందు నుంచే వేధింపులు ఉన్నాయి, పాప పుట్టిన తర్వాత ఏమైనా వేధింపులు?
అది చెప్పట్లేదండి వాళ్ళు. కాకపోతే వీళ్ళు బంధువులు చెప్పడం ఏంటంటే పాప పుట్టినప్పటి నుంచి వీళ్ళు ఫిరంగిపురంలో ఉంటున్నారు కాబట్టి ఆ పిల్లల్ని వీళ్ళు అడిగారండి, పిల్లల్ని మాకన్నా అప్పచెప్పమని చెప్పినా వాళ్ళు అప్పచెప్పకుండా ఇలా వదిలించుకుందామని చేశారని చెప్పి చెప్తున్నాను.
సాగర్ Kondaveedu సార్.
Kondaveedu. మొదటి భార్య వచ్చి జగ్గయ్యపేట మండలం బోధవాడ, అక్కడికి మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళు. ఎస్సీ మన వెలికి కులానికి సంబంధించిన వాళ్ళండి. అది విషయం.
ఫస్ట్ భార్య అనుషది మామూలుగా మాత్రమే
ఆమె సెకండ్ డెలివరీలో చనిపోయినారు.
మరి ఇప్పుడు రెండవ పెళ్లి చేసుకున్నాడండి.
అంటే పెళ్లి చేసుకుని చెప్తున్నారు, కానీ రీసెంట్ గా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎస్సీ కులంలో ఫస్ట్ మామూలుగా పెళ్లి అన్నా మనం బయటగా ఆడబాటగా ఏం చేసుకోరు,
అదే
ఇంకా
మామూలుగా తాళి కట్టేసుకుని ఇంట్లో ఉండిపోతారు.
ఇప్పుడు నిందితులు అదుపులో ఉన్నారు సార్? మీరు
మా అదుపులో ఉన్నారు, మీకు అరెస్ట్ చేయలేదు, ఎంక్వైరీ నిమిత్తం పిలిపించున్నాము.
కేసు నమోదు
అదే విషయం. ఇప్పుడు పోస్ట్ కేసు నమోదు చేసాము, fifty seven by crime number twenty twenty four.
కేసు నమోదు జరుగుతుంది.
ఏం చేస్తున్నారు సార్ నిందితులు? ఏం చేస్తున్నారు సార్?
ఏంటండి?
నిందితులు ఏం చెబుతున్నారు సార్? ఎలా జరిగిందంటే?
వాళ్ళు ఇంకా ఏం చెప్పట్లేదండి, చెప్తాం. జస్ట్ ఇంట్రెస్ట్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడే స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం.
సార్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న బాబు పరిస్థితి ఎలా ఉంది సార్? గాయాలు
పర్లేదు, బాగానే ఉంది. రీసెంట్ గా కొంచెం ట్రీట్మెంట్, బ్లడ్ రాత్రి నుంచి బ్లడ్ ఏం లేదన్నారు. సరే, వాళ్ళకి తిండి కూడా సరిగా పెట్టినట్లేదు. సో బాడీలో బ్లడ్ కూడా ఏం లేదు, కొంచెం సీరియస్ అని చెప్పారు. అంటే సీట్ మొత్తం వన్ ఇంచ్ కాలిపోయింది బ్యాక్ సైడ్ అంతా. అంటే ఎలా కాల్చారని అడిగితే మన పెను కాల్చి గట్టిగా అది వేశారని చెప్తున్నారు. పిల్లోడిని అడగాలి, ఇంకా పిల్లోనిగా మనం ఇంకా ఇంకా మాట్లాడలేదు. చిన్న సిక్స్ ఇయర్స్ కాబట్టి మనం ఇంకా వాళ్ళు ప్రెజర్ చేయలేదు, కొంచెం హాస్పిటల్ పంపించాం. కానీ
హాస్పిటల్లో బాబుతో పాటు ఎవరున్నారు సార్? చిన్న బాబు.
వాళ్ళ అత్తమ్మ అత్తలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మన వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా వచ్చినారు. అంటే మీరు సరిగ్గా చూసుకోవట్లేదు, లాస్ట్ నుంచి అడుగుతున్నారు పిల్లలు మాకు హ్యాండ్ ఓవర్ చేయమన్నా వాళ్ళు చేయట్లేదు.
ఇప్పుడు ఏం చేస్తారు సాగర్? ఏం చేస్తారు?
రాడ్ బెండింగ్ పని చేస్తున్నారు.
సార్, ఇప్పుడు చనిపోయిన బాబుని ఎవరికి అప్పగిస్తారు సార్?
అంటే వాళ్ళ కజిన్స్ ఉన్నారండి, వాళ్ళ బాబాయ్ పిల్లలు ఉన్నారు. వాళ్ళే మరీ అవసరం అనుకుంటే పంపిస్తాం, తండ్రిని పంపిస్తాం హాస్పిటల్ మన పోలీస్ కస్టడీ నుంచి. లేదా అవసరం వెళ్ళాలంటే అతను వెళ్ళేటట్టుగా లేడు, వెళ్తా అంటే పంపిస్తాం, పంపించి ఆ కార్యక్రమాలు చూసుకోవడానికి.